మిల్లెట్స్ అన్నింటిలో కల్లా కాల్షియం ఎక్కువగా ఉండి మన బోన్స్ని స్ట్రాంగ్గా ఉండటానికి హెల్ప్ చేసే రాగులతో హెల్దీ లడ్డు. హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో అయితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే రాగి పిండితో లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దామండి. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా రాగి పిండితో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లం పొడి వేసుకోండి. అలాగే అరకప్పు దాకా నీళ్ళు కూడా వేసుకొని బెల్లాన్ని అయితే కరగనివ్వండి. ఇక్కడ బెల్లం ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగిపోతే సరిపోతుంది. ఇలా కరిగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి వడపోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వడపోసుకోవటం వల్ల బెల్లంలో నలకలు ఏమైనా ఉంటే పక్కకు తీసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసి బాదం పప్పులు, జీడిపప్పులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. అవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ద్రాక్ష కూడా వేసుకొని అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక గిన్నెలోకి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిపోయిన తర్వాత అరకప్పు బొంబాయి రవ్వ వేసుకొని బొంబాయి రవ్వను కాసేపు ఫ్రై చేసుకోండి. ఇలా రాగి లడ్డులో కాస్త బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉంటుందన్నమాట. బొంబాయి రవ్వ ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోకి ఏ కప్పుతో అయితే బెల్లం పొడి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రాగిపిండి వేసుకొని రాగిపిండి మొత్తం పచ్చివాసన పోయి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని కిందికి దించేసుకోండి. ఇప్పుడు అందులోకి ముందుగానే వడగట్టి పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నారంటే ఇలా మొత్తం అంతా కూడా లూజ్గా అయిపోతుందన్నమాట. ఇప్పుడు ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని కాసేపు సిమ్లో కలుపుకుంటూ ఉన్నారంటే మొత్తం అంతా కూడా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. అలాగే ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో దించేసుకొని ఒకసారి కలిపేసి మొత్తాన్ని బాగా చల్లారనివ్వండి. ఇదే టైంలో ఉంటే కనుక కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని కలిపేసుకోండి. మొత్తం అంతా చల్లారిపోయి ముద్ద చేసుకోవటానికి వీలుగా ఉండే టైంలో చేతికి కొద్దిగా నెయ్యి రాసి పెట్టుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా లడ్డూలాగా చుట్టేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి, ట్రై చేసి చూడండి. పిల్లోళ్ళకైనా పెద్దోళ్ళకైనా ఎముకలు స్ట్రాంగ్గా ఉండడానికి ప్రతిరోజు ఒక లడ్డు చొప్పున తీసుకున్నారంటే చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.